ఏపీ రాజకీయాల్ని క్లోజ్గా ఫాలో అయ్యే వాళ్ళకి తూర్పు సెంటిమెంట్ గురించి బాగా తెలుసుంటుంది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎప్పుడైనా జరిగితే తూర్పు గోదావరి జిల్లాలో ఎవరికి అంటే ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయో రాష్ట్రంలో అదే పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది ఒక సెంటిమెంట్గా ఉండిపోయింది మొత్తం పొలిటీషియన్స్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు. ఎందుకంటే చాలాసార్లు ఈ విషయం రుజువైంది కూడా. అయితే దీని వెనకాల ఈ సెంటిమెంట్ అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే ఒకసారి లాజికల్గా ఆలోచిస్తే మనం చాలా ఆసక్తికరమైన అంశాలే కనబడతాయి. తూర్పుగోదావరి జిల్లాలో రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. అంతకు ముందు అయితే అంటే డీలిమిటేషన్కు ముందు రెండు వేల తొమ్మిది ఆ టైంలో ఇరవై ఒకటి ఉండేవి. అందులో రెండు నియోజకవర్గాలు తగ్గిపోయి ఇప్పుడు పంతొమ్మిది అయ్యాయి. రెండు వేల పంతొమ్మిది వరకు కూడా తూర్పుగోదావరి జిల్లాలో అయ్యే నియోజకవర్గాలు కంటిన్యూ అయ్యాయి. అయితే ఈ పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఒకసారి ఉన్నటువంటి ఆ ఏరియాని మనం గమనించినట్లయితే ఒకవైపు అంతా కూడా గోదావరి డెల్టా ఉంటుంది. ఈ రాజమండ్రి ఈ ఏరియా అంతా కూడా ఏదైతే ఉందో కడియం ఈ ఏరియా మొత్తం కూడా డెల్టా ఏరియా అనమాట. గోదావరి డెల్టా ఏరియా ఉంటుంది. అక్కడి నుంచి కాస్త ఎదరికి వెళితే ఈ అమలాపురం, ఈ కొత్తపేట ఈ ఏరియాలన్నీ కూడా కోనసీమలోకి వస్తాయి. అక్కడి నుంచి అంటే ఈ ముమ్మిడివరం దాటిన తర్వాత నుంచి అలా కాకినాడ సైడ్ వెళితే ఈ కాకినాడ కావచ్చు, ఉప్పాడ ఈ ఏరియా అంతా కూడా సీకోస్ట్ ఏరియా, సముద్ర తీర ప్రాంతం ఉంటుంది. అక్కడి నుంచి పైకి వెళితే మళ్ళీ జగ్గంపేట, పత్తిపాడు ఈ ఏరియా ఏదైతే ఉందో ఈ ఏరియా మొత్తం కూడా సప్లన్ ఏరియా అంటారు. అంటే మెట్ట ప్రాంతం అనమాట. పెద్దగా సారవంతమైన భూమి కాదు, కొన్ని వాణిజ్య పంటలు వేస్తూ ఉంటారు అక్కడ. ఇప్పుడు Polavaram left canal left canal ఏదైతే ఉందో పోలవరం ప్రాజెక్ట్ పూర్తయిపోతే లెఫ్ట్ కెనాల్ ద్వారా వైజాగ్ వెళ్ళే వాటర్ అంతా కూడా ఈ ఏరియా నుంచి వెళుతుంది. అది వాళ్ళకు ఉపయోగపడుతుంది బాగా. సరే, ఈ సప్లైన్ ఏరియా దాటి ఇంకొంచెం పైకి వెళ్ళిపోతే కంప్లీట్ ఏజెన్సీ మనకు వస్తుంది. ఈ రంపచోడవరం కావచ్చు, ఈ ఏరియా అంతా కూడా. సో ఒక ఫారెస్ట్ అనమాట, అదంతా కంప్లీట్గా ఏజెన్సీ అని పిలుస్తాం ఇక్కడ. సో ఒక రాష్ట్రానికి ఉండాల్సిన అన్ని రకాల, ఇంకా చెప్పాలంటే ఒక దేశానికి ఉండాల్సిన అన్ని రకాల ఈ భూమి ఏదైతే రకరకాల భాగాలుగా విభజించబడి ఉంటుందో అలాంటి వాతావరణం ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే ఉంటుంది. చాలా పెద్ద జిల్లా ఇది. పెద్ద జిల్లా అయితే ఇంకా ఉంది, అనంతపురం ఇలాంటి జిల్లాలు కూడా ఉన్నాయి. అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆదిలాబాద్ లాంటి జిల్లాలు కూడా ఉండేవి పెద్దవి. కాకపోతే ఏమవుతుందంటే ఇన్ని రకాలుగా భూమి దానికది అంటే ప్రకృతి పరంగానే విభజించబడి అయితే ఎక్కడ ఉండదు. అందువల్ల ఆయా ప్రాంతాల్లో ఉండే ప్రజలు రకరకాల మనస్తత్వాలు కలిగి ఉంటారు, రకరకాల ఆకాంక్షలు కలిగి ఉంటారు. ఒక రాష్ట్రం మొత్తం కూడా ఎలాంటి అభిప్రాయం ప్రజల నుంచి బయటపడుతుందో అలాంటి అభిప్రాయమే ఒక్క తూర్పుగోదావరి జిల్లా నుంచి బయటకు వస్తుంది. కాబట్టి అక్కడ ఏ పార్టీకి వాళ్ళు పట్టం కడుతున్నారో ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం కూడా అలాంటి అభిప్రాయాన్నే వ్యక్తం చేస్తారనేది ఒక అభిప్రాయంగా ఉండిపోయింది. కానీ రెండు వేల తొమ్మిది ఎలక్షన్ జరిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది బ్రేక్ అవుద్దని అందరూ భావించారు. ఎందుకంటే ప్రజారాజ్యం తరపున chiranjeevi అక్కడ కీలకమైన అభ్యర్థులు నిలబెట్టారు. ఒకవేళ వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ టీడీపీ అప్పుడు మహాకూటమి ఉండేది, వాళ్ళ పవర్లోకి వచ్చి ఉంటే రాష్ట్రంలో ఖచ్చితంగా తూర్పుగోదావరి జిల్లాలో మాత్రం chiranjeevi ఎఫెక్ట్ గట్టిగా ఉంటుంది. సో ఎక్కువ సీట్లు ప్రజారాజ్యానికి ఇక్కడే వస్తాయి తూర్పుగోదావరి జిల్లాలో. ఖచ్చితంగా అప్పుడు పవర్లో ఎవరైనా అటు టీడీపీ కానీ ఒకవేళ chiranjeevi వస్తే అదే సెంటిమెంట్ కంటిన్యూ అవుతుంది. అలా కాకుండా చంద్రబాబు కానీ లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ రాష్ట్రంలో పవర్లోకి వస్తే ఖచ్చితంగా సెంటిమెంట్ బ్రేక్ అయిపోద్ది, తూర్పు సెంటిమెంట్ అని అందరూ బెట్టింగ్లు కూడా వేస్తారు ఆ టైంలో. ఆ టైంలో నేను అక్కడ కాకినాడలోనే పనిచేస్తున్నాను. కానీ చాలా విచిత్రంగా అప్పుడు కూడా అదే తూర్పు సెంటిమెంట్ రిఫ్లెక్ట్ అయింది. కేవలం నాలుగు సీట్లకే ప్రజారాజ్యం అక్కడ పరిమితమైంది. స్టేట్లో వైఎస్ఆర్ ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అట్ the same time తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఎక్కువ ప్రభావం కాంగ్రెస్ చూపించింది. సో అప్పుడు కూడా తూర్పు సెంటిమెంట్ కంటిన్యూ అయింది. తర్వాత రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి రాష్ట్రం విడిపోవడం, బట్ స్టిల్ తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీకి ఎక్కువ సీట్లు వచ్చాయి అండ్ స్టేట్లో కూడా టీడీపీ పవర్లోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి వైసీపీ అటు తూర్పుగోదావరి జిల్లాలో కావచ్చు ఇటు స్టేట్లో కావచ్చు ఫుల్ స్వింగ్ అయితే చూపించింది. సో ఇప్పుడు చాలా కీలకంగా మారిపోయింది. ఎందుకంటే ఈసారి జనసేన చాలా కే ముఖ్యంగా మారింది, గేమ్ చేంజర్గా మారింది, కూటమిలో ఉంది. పవన్ కళ్యాణ్ స్వయంగా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఉమ్మడి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలోకి వస్తుంది. ఇప్పుడంటే విడిపోయింది. ఇప్పుడు జగన్ ప్రభుత్వం తూర్పుగోదావరి జిల్లాను కూడా ముక్కలు చేసింది. కాకినాడ, అమలాపురం, ఇటువైపు ఏమో రాజమండ్రి జిల్లాలు ఉన్నాయి, తూర్పుగోదావరి జిల్లాలు ఉన్నాయి. కాబట్టి అంటే చెప్పుకోవడానికి అఫీషియల్గా వేరు వేరు జిల్లాలుగా విభజించి ఉన్నప్పటికీ ఇప్పటికీ తూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని పిలుస్తుంటారు. పైపెచ్చు రంపచోడవరం కాన్స్టిట్యున్సీ కూడా దీంట్లోనే ఉంది. పార్లమెంట్ పరంగా అది అరకులో ఉంటుంది. సో అన్ని రకాలైన అన్ని రకాలైనటువంటి అభిప్రాయాలు ఇక్కడి నుంచి వ్యక్తమవుతుంటాయి. ఈసారి జనసేన ఇక్కడ ఎక్కువ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలుస్తారు. అలాగే ఇక్కడ కూటమి అభ్యర్థులు ఎక్కువగా జనసేన ఎఫెక్ట్తో పవర్లోకి వస్తారని ఇప్పటికే బెట్టింగ్లు జరుగుతున్నాయి. చాలామంది అదేవిధంగా అంచనాలు కూడా వేస్తున్నారు. సో ఇప్పుడు గనక స్టేట్లో వైసీపీ మేమే పవర్లోకి వస్తామని చెప్తుంది. నూట యాభై ఒకటి, నూట యాభై రెండు, నూట యాభై ఏడు ఇలా రకరకాల లెక్కలు చెప్పు చెప్తున్నారు. అవసరమైతే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము వస్తామని చెప్తున్నారు. సో వాళ్ళు ఆ విధమైన కాన్ఫిడెన్స్లో ఉన్నారు. ఒకవేళ అది గనక నిజమైతే స్టేట్లో వైసీపీ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూటమి అభ్యర్థులు పవర్లో అంటే ఎక్కువ సీట్లు గెలుచుకుంటే అప్పుడు ఈ తూర్పు సెంటిమెంట్కి భంగం వాటిల్లుతుంది. అలా కాకుండా ఇక్కడ అంటే తూర్పుగోదావరి జిల్లాలోను అటు స్టేట్లోనూ కూడా కూటమి పవర్లోకి వస్తే మళ్ళీ తూర్పు సెంటిమెంటే కంటిన్యూ అవుతుంది. చూడాలి, ఎందుకంటే దీని మీద చాలా ఎక్కువగా ఇక్కడ బెట్టింగ్లు జరుగుతున్నాయి ఈస్ట్ గోదావరిలో, ఉమ్మడి ఈస్ట్ గోదావరిలో. ఈసారి ఖచ్చితంగా తూర్పు సెంటిమెంట్ కంటిన్యూ అవుతుందని కొంతమంది, కంటిన్యూ కాదని కొంతమంది. సరే, ఈ బెట్టింగ్ల విషయాన్ని పక్కన పెడదాం. కానీ విశ్లేషణలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి, తూర్పు సెంటిమెంట్ కంటిన్యూ అవుతుందా అవదా అని. మరి ఫైనల్ రిజల్ట్ ఎలా ఉంటుందో తెలియాలంటే మనం నాలుగో తారీఖు వరకు వెయిట్ చేయాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.